హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vantalu Palukulu YouTube channel. ఈ మూడు పువ్వులు మా ఇంట్లో పూసాయండి. మన రెడ్ కలర్ పువ్వుల కంటే ఇలా పింక్ కలర్ పువ్వులు చిన్న కుండీలో వేసుకున్నా చక్కగా చక్కగా పువ్వులు పూస్తాయన్నమాట. కొంచెం ఎరువు అది వేసుకుంటే బాగా వస్తాయండి. నేనైతే అప్పుడప్పుడు మా పువ్వులు ఆవిడ ఎక్కువ పువ్వులు తేదు కదా, ఇంట్లో కూడా పువ్వులు పూయించుకుందాం అని చెప్పి ఒక చెట్టు వేశాను. వేస్తే అది అప్పుడప్పుడు పూస్తుందన్నమాట, ఎప్పుడు పూయదు. ఈవేళ అయితే పువ్వులు ఆవిడ కొంచెం పువ్వులు తీసుకొచ్చిందండి. ఈ మధ్యన బాగా తక్కువ పువ్వులు తెస్తుంది. ఒకటి రెండు పువ్వులు తెచ్చినా తేకపోయినా సరే నెలకి ముప్పై రోజులకి డబ్బులు ఇచ్చేయమంటుంది. వంట అయితే స్టార్ట్ చేశానండి. అన్నం కుక్కర్ పెట్టాను. మా ఆయనకు ఒక్కళ్ళకే అన్నం వండుతున్నాను అనమాట చిన్న కుక్కర్లో. నేను మా అబ్బాయి తర్వాత వండుకుంటాం. చాలా చలిగా ఉంది కదా, చల్ల అన్నం తినాలనిపించదు, అందుగురించే. ఇది ముల్లంగి దుంప కూర అండి. ముల్లంగి ఆకు ఉంటుంది కదా, ముల్లంగి ఆకు కూర. మీలో ఎంతమంది, నాకు తెలిసి ఆంధ్రాలో ముల్లంగి ఆకు నా పెళ్ళికి ముందైతే మా ఇంట్లో ఎప్పుడు తినేవాళ్ళం కాదు. కానీ ఇటుపక్క ముల్లంగి ఆకు తింటారన్నమాట. పెసరపప్పు వేసి వండుకుని చాలా రకాలుగా వండుతారు దీన్ని. ముల్లంగి దుంపలు టమాటా వేసి చారు పెట్టాను. ఇంకా వంకాయ కూర కూడా చేశానండి. ఇవన్నీ ఈరోజు వంటలు చేశాను నేను. టిఫిను మా అబ్బాయి అన్నాడు, మమ్మీ పెళ్ళి ఉప్మా చెయ్యి అన్నాడు అనమాట. అంటే ఏం కాదండి, మా ఇంట్లో ఎప్పుడు ఉప్మా చేసుకున్నా అన్నీ వేసుకుంటాము, కూరలన్నీ వేసి చేస్తామన్నమాట. అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే వాళ్ళకి స్పెషల్గా తినాలనిపిస్తుంది. మా చిన్నప్పుడైతే ఈ ఉప్మా తిని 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 మాకు ఎంత బోర్ కొట్టేదో. ఈరోజు చాలా రోజులు అయిపోయిందండి. దీపావళికి ముందు ఈ లైట్లన్నీ కూడా పెట్టామాట. దీపావళికి ఒకటి రెండు రోజుల ముందు పెట్టారు మా ఆయన. అవి అన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసి మళ్ళీ పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వీటిని పెట్టుకోవాలంటే చాలా జాగ్రత్తగా ప్యాక్ చేసి అన్నిటిని ఉంచేయాలి. మళ్ళీ తీసి వెంటనే టక్కుమని పెట్టుకునేలా ఉండాలి. అలా ఉంటేనే బాగుంటుంది, లేదంటే అన్నీ చిక్కులు పడిపోతాయి కదా, పాడైపోతుంది. అందుకే అన్నీ కూడా ఇలా కట్టేశానండి. కట్టేసి రబ్బర్ బ్యాండ్లు పెట్టేశాను. నెక్స్ట్ మళ్ళీ తీసుకుని వెంటనే సర్దుకునేలా పెట్టేశాను అనమాట. ఈ వెనకాలన్న పువ్వులన్నీ కూడా దండలు ఉన్నాయి, పువ్వుల దండల్లా ఉన్నాయి కదండి. ఆ దండలన్నీ కూడా నేను టూ హండ్రెడ్ రూపీస్ కొన్నాను. చూడండి ఎన్ని ఇచ్చాడో, ఐదు పది దండలు మాట అవి. ఐదు ఒక్కలరు ఐదు ఒక్కలరు. నా దగ్గర ఆల్రెడీ ఇవన్నీ ఉన్నాయండి, నేను ఇదివరకు చేశాను అనమాట ఇంట్లో. ఈ దండలన్నీ కూడా నేను తయారు చేశాను చాలా రోజుల క్రితం. అంటే మా గృహప్రవేశం టైంలో నేను ఈ దండలన్నీ కూడా తయారు చేశానండి. లైట్ కలర్ ఒకటి మాట, ఇది చాలా బాగుంటుంది దండ. ఇది కాకుండా ఇంకా చాలా దండలు తయారు చేశాను. కొన్ని దండలు మా ఆయనకి ఇష్టం లేక వదిలేశానండి. కొన్ని దండలు నా నాకైతే ఇవన్నీ పిచ్చి మాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇవన్నీ కూడా మనం దాచుకుని ఉంచుకుంటే మళ్ళీ ఎప్పుడైనా కావాలంటే మనం డెకరేట్ చేసుకోవచ్చు కదా. ఏమైనా బర్త్డే ఫంక్షన్స్ అయినా కావచ్చు, సంక్రాంతికైనా. ఇక్కడైతే దీపావళికి అందరూ బాగా అలంకరిస్తారు ఇల్లంతా. అలా ఏదో ఒక ఫంక్షన్లో వాడుకోవచ్చు కదా అని నేను ఇవన్నీ కూడా దాచుతాను అనమాట. ఇలా ఏదైనా డబ్బాలో పెట్టేసుకుంటే దుమ్ము పట్టకుండా ఉంటాయి కదండి, అలా పెట్టేస్తాను అనమాట ఇవన్నీ కూడా. ఇలా పెట్టి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా లేదంటే మా అబ్బాయి బర్త్డే అయినా ఏదైనా సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నప్పుడు ఈ దండలన్నీ తీసుకుని ఇల్లంతా కట్టుకోవచ్చు. ఒకవేళ ఇంట్లో అలా పెట్టేసి ఉంచినా సరే దుమ్ము పట్టేస్తాయండి, అందుకే ఇలా ప్యాక్ చేసేస్తాను అనమాట. దగ్గర దగ్గర పదిహేను ఇరవై రోజులు వాడాను, మళ్ళీ దాచేస్తున్నాను వీటిలన్నిటిని నేను.
ప్రతి సంవత్సరం మేము ఇలాగే చేస్తామండి. దీపావళికి అన్నీ తీసి మళ్ళీ అలంకరించి మళ్ళీ దాచేస్తూ ఉంటాను అనమాట. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కావాలంటే నాకు నచ్చినవి కొనుక్కోవచ్చు. నేను చేసిన దండలు మీకు చూపిద్దామని మళ్ళీ అవన్నీ కూడా బయటికి లాగాను. ఇవి ఈ ఇప్పుడు మీరు చూస్తున్న సంచి నిండా నేను చేసి ఉంచానండి. కానీ అవన్నీ కూడా కొన్ని కొన్ని ఎవరికైనా కావాలంటే గట్రా ఇచ్చాను నేను. చూడండి, డిఫరెంట్ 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 కలర్స్తో చేశాను అనమాట. ఇవి ప్లాస్టిక్ కవర్లు కాకుండా క్లాత్ లాంటి కవర్లు వస్తాయి కదండి, వాటితో చేశాను. ఇవన్నీ చేసి ఉంచుకుంటానండి. నాకు డెకరేషన్ అంటే కొంచెం ఇష్టం అన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా డిఫరెంట్గా డెకరేట్ చేయాలంటే ఇవన్నీ దాచుకుంటే బాగుంటాయి. ఇలా అట్టపెట్టెలో పెట్టేసుకుంటే అవి నొక్కుపోకుండా ఉంటాయి కదా, అందుకే ఇలా పెట్టేశాను. ఇది లైట్లన్నీ కూడా దాచేసానండి. ఈవినింగ్ మా ఆయనేమో పెట్టేసి తీసుకొచ్చారన్నమాట. మా అబ్బాయి అన్నాడు పన్నీర్ పెట్టేసి తీసుకురమ్మంటే మా ఆయన తీసుకొచ్చారు. చాలా టేస్ట్గా ఉన్నాయండి ఇవి రెండు కూడాను. నైట్ అయితే పూరి చేసుకుందామని చెప్పి పూరి చేశానన్నమాట. కాలీఫ్లవరు అన్నీ కలిపి, అసలు యాక్చువల్లీ పకోడీ చేద్దామని కాలీఫ్లవరు, క్యాబేజీ, ఉల్లిపాయలు అన్నీ కట్ చేశానండి. కానీ మా నేను మర్చిపోయాను ఇంట్లో శనగపిండి లేదని. అప్పటికప్పుడు ఇలాగా చేశానమాట. మిక్స్ వెజ్లా చేసేసి తర్వాత పూరి వేసేసానమాట. అలా తినేసి హాయిగా బజ్జుండిపోయాము. ఇదేనండి ఈరోజు వ్లాగ్ అయితే. మీకు కనుక నేను చేసిన ఈ వ్లాగ్ నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thanks for watching.